అహర్నిశలు కష్టపడినటువంటి ఆయన అరెస్ట్ చేయడం, ఇవన్నీ కూడా మనం చూసాం. మరి ఆ రోజున అరెస్టు సందర్భంగానే పవన్ కళ్యాణ్ గారు వచ్చి నేను కూడా సపోర్ట్ చేస్తాను, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తామని చెప్పి రాజమండ్రి జైలు దగ్గర పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అదే రకంగా వారికి మనం అందరం కూడా పొత్తులు వెళ్ళాం. భారతీయ జనతా పార్టీ కూడా మనకు సపోర్ట్ వచ్చింది. ఆ సపోర్ట్లో మనం మరి పొత్తులో భాగంగా వాళ్ళకు కూడా మరి సీట్లు కేటాయింపు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి దాంట్లో మరి పెందుర్తి నియోజకవర్గాన్ని త్యాగం చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇవాళ చూసాం, ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి రాని మ్యాండేట్ మనకు వచ్చింది. 94% సీట్లు, 94% మ్యాండేట్ మనకి ఇచ్చారు ప్రజలు. బాబు గారి నాయకత్వం మీద నమ్మకం, అలాగే ఇవాళ కేంద్రం కూడా సపోర్ట్ చేస్తున్న నమ్మకంతో మనకింత మ్యాండేట్ ఇచ్చారు. అందుకనే బాబు గారు అహర్నిశలు కష్టపడితే ఇవాళ దాదాపు 10 నెలలు దాటుతా ఉంది మన ప్రభుత్వం వచ్చి. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నాం. ప్రభుత్వం వచ్చిన వెంటనే పెన్షన్ ఇచ్చాం, 4,000 రూపాయల పెన్షన్. కేవలం ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి జూలై 1 తారీఖున 7,000 రూపాయలు పెన్షన్, పెంచిన పెన్షన్ ఇచ్చాం. గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. ఏదైతే భూ హక్కు చట్టం, మన భూములన్నీ కూడా లాగేసుకోవాలని ప్రయత్నం చేసినటువంటి భూ హక్కు చట్టాన్ని రద్దు చేశాం. అన్న క్యాంటీన్లు మళ్ళీ తెరిపించాం. ఇలా ఒక్కొక్క కార్యక్రమాన్ని మనం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. రైతులు కూడా 24 గంటల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయిస్తున్నాం. ఇలా అన్ని కార్యక్రమాలు ఒక పక్క చేసుకుంటూ మనం వెళ్తున్నాం. ఇవాళ పోలవరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర సపోర్ట్తో మనకు డబ్బులు వచ్చినాయి, నిధులు వచ్చినాయి. పోలవరం రైట్ కెనాల్ కూడా అయితే మనకి ఈ లెఫ్ట్ కెనాల్ కూడా అయినట్టయితే ఇక్కడ వరకు శ్రీకాకుళం వరకు కూడా ఈ ప్రాంతం అంతా అనకాపల్లి మీద వెళ్తుంది, అనకాపల్లి పార్లమెంట్ మీదగా ఈ ప్రాంతం అంతా కూడా పోలవరం గోదావరి నీళ్ళు వస్తాయి. ఈ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన వెళ్తాయి. మొన్ననే ప్రధానమంత్రి గారు వచ్చారు అమరావతికి, మరి మళ్ళీ పునఃప్రారంభించడం. జగన్ చేసినటువంటి తప్పిదాల వల్ల అమరావతి మళ్ళీ 30% అదనంగా మనం ఇవాళ ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నీ కూడా సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకుని, టెండర్లు పూర్తి చేసుకుని, పనులు స్టార్ట్ చేసుకుని 2 సంవత్సరాల్లో అమరావతి కూడా ముందుకు రాబోతా ఉంది.